Chevella మండలం ఆలూరు గ్రామంలో రోడ్డు ప్రమాద ఘటన నాలుగు కుటుంబాల్లో విషాదం నింపింది. తమ వారిని కోల్పోయి బాధిత కుటుంబాలు షాక్లో ఉన్నాయి. నాలుగు లైన్ల రోడ్డు మంజూరైన రోడ్లు పనులు ఇంకా ఆచరణకు నోచుకోలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
లోని ఆలూరు గేటు వద్ద ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఈ ఘటనలో నలుగురు కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని నింపింది. లారీ డ్రైవర్ అమీర్ మద్యం సేవించి లారీ బీభత్సం సృష్టించాడు. ఈ ఘటనలో నలుగురు మృతి చెందగా ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతానికి మనము ఆ చేవెళ్లలోని ఆలూరు గేట్ వద్ద ఉన్నాం. ఒకసారి కనుక గమనించినట్లయితే ఈ సమీపంలోనే, అంటే చేవెళ్ల నుంచి వికారాబాద్ వెళ్తా ఉన్నాడు అమీర్. లారీ అత్యంత వేగంగా దూసుకొచ్చింది ఇదే ప్రాంతంలోకి. అయితే ఇక్కడ సమీపంలో ఆర్టీసీ బస్సు ఆగి ఉంది. కుడివైపు నుంచి అత్యంత వేగంగా ఓవర్టేక్ చేస్తూ వస్తూ ఇక్కడే బస్ స్టాప్ ఉంది. బస్ స్టాప్ సమీపంలోనే టీ స్టాల్ ఉంది. ఈ టీ స్టాల్ ని ఢీకొట్టిన తర్వాత నేరుగా ఇదే మార్గం కూడా అత్యంత వేగంగా లారీ ఇక్కడ ఎంతో కాలంగా సుమారు ఇరవై ఏళ్ల పైగా కూడా కూరగాయలు అమ్ముకుంటున్నారు చిరు వ్యాపారులు, రైతులు, సన్నకారు రైతులందరూ కూడా ఇక్కడ వీరందరూ కూడా కూరగాయల వ్యాపారం సాగిస్తూ ఉంటారు. వీరిపైకి లారీ నిన్న దూసుకుపోయింది. ఈ ఘటన అత్యంత విషాదాన్ని నింపింది, దారుణమైన ఘటన. ఎందుకంటే వీరంతా కూడా తమ జీవనం సాగిస్తూ ఉంటారు కూరగాయలు విక్రయిస్తూ కూడా. అయితే వీరంతా నిన్న సాయంత్రం వేళలో కూరగాయలు విక్రయిస్తున్న క్రమంలో లారీ వీరిపైన దూసుకు వెళ్ళింది. ఆ చెల్లా చెదరే పడిపోయింది అన్ని కూరగాయలు కావచ్చు, అలాగే ఇక్కడ ఉన్న వస్తువులు అన్ని కూడా. నిన్న జరిగిన ఘటన మాత్రం ఇంకా స్థానికులు కోలుకోలేదు. స్థానిక గ్రామ ప్రజల్ని ఈ ఘటన వెంటాడుతూనే ఉంది. చేవెళ్ల నుండి వికారాబాద్ వెళ్లే ఈ highway road two way road అంటారు. వాస్తవానికి ఇది సిక్స్ లైన్ సంబంధించిన రోడ్డు కూడా శాంక్షన్ అయింది. కానీ రోడ్డు వెడల్పు కాకపోవడం వల్లనే, రోడ్డు ఇంక్రీజ్ కాకపోవడం వల్లనే ఈ ప్రమాదాలు చోటు చేసుకున్నాయని చెప్పి గ్రామస్తులు వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల కూడా, అంటే గతంలో కూడా ఆలూరు గేట్ వద్దనే కూరగాయలు విక్రయిస్తున్న వారిపైన కూడా గతంలో రోడ్డు ప్రమాదాల్లో నలుగురు గత ఇన్సిడెంట్స్లో కూడా చనిపోయారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. చూడొచ్చు మనం అంతా కూడా నిన్న ఆహాకారాలు కావచ్చు, అలాగే వారి ఆవేదనలు రోదలు మిన్నంటాయి. లారీ డ్రైవర్ అమీర్ మద్యం సేవించి అత్యంత పాశవికంగా డ్రైవింగ్ చేయడం అనేది, ఎక్కడైతే చాలా స్పీడ్గా వేగంగా దూసుకురావడం, లారీ బీభత్సం సృష్టించడం వల్ల కూడా మొత్తంగా ఈ ఘటనలో దాదాపు నలుగురు కుటుంబ కుటుంబ సభ్యుల విషాదం నింపింది. ముగ్గురు మాత్రం తీవ్ర గాయాలు పాలయ్యారు. మెరుగైన చికిత్స నిమిత్తం ఇద్దరిని గాంధీ హాస్పిటల్ షిఫ్ట్ చేశారు, మరొకరిని ప్రైవేట్ హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. అయితే అమీర్ ఎవరైతే ఉన్నారో లారీ డ్రైవర్, ఇతను చంద్రాయనగుట్ట, పాతబస్తీ చంద్రాయనగుట్ట ప్రాంతానికి చెందిన వారుగా తెలుస్తుంది. గత కొద్ది సంవత్సరాలు కూడా తను లారీ డ్రైవర్ గా పనిచేస్తా ఉన్నాడు. అయితే అతను షాక్ లో ఉన్నాడు ఇంకా కూడా. అంటే షాక్ నుంచి కోలుకున్న తర్వాత పోలీసులు అతని నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేయనున్నారు. ఈ రోజు చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రిలో నలుగురు నాలుగు మృతదేహాలకు పోస్ట్ మార్టం అనంతరం పంచనామా నిర్వహించిన తర్వాత వారి కుటుంబ సభ్యులకు మృతదేహాలను కూడా అప్పగించనున్నారు. ఏది ఏమైనా కూడా ఆ చేవెళ్ల ఆలూరు గేటు వద్ద చోటు చేసుకున్న రోడ్డు ప్రమాదంలో, లారీ బీభత్సంలో ఇంకా కూడా ఈ గ్రామ ప్రజలు మాత్రం ఈ భయం అనేది వెంటాడుతూనే ఉంది. ఇది latest update. Over to studio.